Welcome to Vidhwamsam files. Jagan సర్కారు కక్ష సాధింపు కారణంగా సస్పెండ్ అయిన abvenkateswarrao ఐపీఎస్ అధికారి దీర్ఘకాలిక పోరాటానికి సిద్ధమయ్యారని ముందు అనుకున్నాం కదా, అదేమిటో ఇక్కడ చూద్దాం. ఆయన సస్పెన్షన్ ap హైకోర్టు కొట్టివేసిన తర్వాత జగన్ ప్రభుత్వం దానిని సుప్రీంకోర్టులో ఛాలెంజ్ చేసింది. జస్టిస్ ఏఎం ఖన్విల్కర్ నేతృత్వంలోని ధర్మాసనం విచిత్రంగా హైకోర్టు ఆర్డర్పై స్టే విధించింది. విచిత్రంగా అని ఎందుకు అనాల్సి వస్తున్నదంటే, సుమారు ఏడాదిన్నర తర్వాత స్టే ఎత్తివేసేంత వరకు సుప్రీంకోర్టు ఈ మధ్యలో చేసింది ఏమీ లేదు. హైకోర్టు ఆదేశాన్ని సవాల్ చేసిన రాష్ట్ర ప్రభుత్వం ఈ మధ్యలో సుప్రీంకోర్టు ముందు ఉంచింది లేక వాదించింది ఏమీ లేదు. ఐపీఎస్ అధికారిని రెండేళ్లకు మించి సస్పెన్షన్ లో ఉంచకూడదు కాబట్టి సుప్రీంకోర్టు స్టే ఎత్తివేసింది. దీన్ని బట్టి ప్రభుత్వం ఉద్దేశాలను మనం అర్థం చేసుకోవచ్చు. ఈ మధ్యలో abvrao అవినీతి నిరోధక చట్టం కింద క్రిమినల్ కేసు పెట్టారు, ఇల్లు సోదా చేశారు, ల్యాప్టాప్ స్వాధీనం చేసుకున్నారు. ఇందులో ప్రతిదీ రాజకీయ నాయకత్వం కక్ష ఫలితమే అనుకోని అవసరం లేదు. ప్రభుత్వ పెద్దల అంతరంగం తెలిసింది కాబట్టి వారి నుంచి నిర్దిష్టమైన ఆదేశాలు రాకపోయినా మరింత ఉత్సాహంగా నీచానికి దిగే అధికారులు కూడా ఉంటారు. వారు ఐపీఎస్లు కూడా కావచ్చు. సుప్రీంకోర్టు ఆదేశాల తర్వాత కూడా వేధింపు ఆగలేదు. న్యాయంగా రావాల్సిన జీతం కోసం కూడా ఆయన కోర్టు తలుపులు తట్టాల్సి వచ్చింది. abvrao రెండు సార్లు సచివాలయానికి వెళ్లినా ప్రధాన కార్యదర్శి ఆయన కలిసేందుకు నిరాకరించారు. గప్చుప్గా సస్పెన్షన్ మాత్రం ఎత్తివేశారు. సుప్రీంకోర్టు ఉత్తర్వులను ఖాతరు చేయకపోతే పర్యవసానాలు ఎలా ఉంటాయో తెలుసు కదా, అందుకనమాట. అయితే అక్కడ కూడా ఎందుకు పనికిరాని భేషజం. తనలాగే యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ పరీక్షలు రాసి ఐపీఎస్ సాధించిన ఓ డీజీపీ ర్యాంక్ అధికారి సుప్రీంకోర్టు నుంచి ఆర్డర్ తెచ్చుకుని జాయినింగ్ రిపోర్ట్ ఇవ్వడానికి వస్తే ఆయనను కలిసేందుకు ప్రధాన కార్యదర్శి నిరాకరించడం మనకు ఏం చెప్తోంది? ముఖ్యమంత్రి జగన్కి ఇష్టం లేని వారిని కలవడానికి బ్యూరోక్రసీలో అత్యున్నత అధికారి అయిన ప్రధాన కార్యదర్శి కూడా భయపడాల్సిందే. abvrao వస్తే కలవడానికి వీలు లేదని జూనియర్ ఆఫీసుల దగ్గరకు పంపాలని పైనుంచి ప్రధాన కార్యదర్శికి ఆదేశాలు వచ్చి ఉండొచ్చు, లేదా మనకెందుకు వచ్చిన తంటాలే, దూరంగా ఉంటే పోలా అని సమీర్ శర్మ గారే సొంత తెలివితేటలు ఉపయోగించి ఉండొచ్చు. ఏదైనా కానీ ఈ ప్రహసనం andhrapradesh బ్యూరోక్రసీ గత నాలుగేళ్లలో ఎంత అధపతనానికి గురైంది మనకు తేట తెల్లం చేస్తున్నది. రాజకీయ పాలకుల ఇష్టాయిష్టాలు ఎలా ఉన్నా అధికారులు కొన్ని సాంప్రదాయాలు, కొన్ని పద్ధతులు పాటించడం తప్పనిసరి. వారికి రూల్ బుక్కే ప్రామాణికం. ఒత్తిళ్లకు లొంగకుండా ఆల్ ఇండియా సర్వీస్ అధికారులు నిబంధనల ప్రకారం వ్యవహరించాలి కాబట్టి వారికి రాజ్యాంగపరమైన రక్షణ కల్పించారు. జగన్ ప్రభుత్వం ఈ వ్యవస్థను చిన్న భిన్నం చేసింది. ముఖ్యమంత్రి ఏం చెప్తే అదే వేదం అనే స్థాయికి బ్యూరోక్రసీ దిగజారింది. ఇంకా చెప్పాలంటే ఆయన ఇంట్లో చాకరీ చేసే జీతగాళ్ల వ్యవస్థలా తయారైంది. డీజీపీ స్థాయి అధికారిని కలవటానికి ప్రధాన కార్యదర్శి భయపడటానికి మించి దీనికి ఇంకేం తార్కాణం కావాలి? సుప్రీంకోర్టులో కేసు పెండింగ్ పెట్టిన తర్వాత abvrao డిపార్ట్మెంట్ ఎంక్వైరీ ప్రారంభించారు. అదొక పెద్ద ప్రహసనంగా నడిచింది. abvrao కుమారుడికి ఈ కొనుగోలు ఒప్పందంతో ఎలాంటి సంబంధం లేదని ఇజ్రాయెల్ కంపెనీ లిఖితపూర్వకంగా ap ప్రభుత్వానికి తెలిపింది. దానిని ప్రభుత్వం ఉద్దేశపూర్వకంగా తొక్కిపెట్టింది. తనపై అబద్ధాలు ప్రచారంలో పెట్టిన సీఎం పీఆర్ఓ శ్రీహరిని ఎవరి దర్యాప్తు ఆధారంగా ఇదంతా మొదలు పెట్టారో ఆ సిఐడి డిఎస్పీ విజయ్ పాల్ను విచారణకు పిలవాలన్న abvrao డిమాండ్ను విచారణాధికారి తిరస్కరించారు. ఆయనపై మోపిన మూడు అభియోగాల్లో రెండు నిరూపణ అయినట్టు విచారణాధికారిగా వ్యవహరించిన ఐఏఎస్ అధికారి ఆర్పి సిసోడియా తీర్మానించారు. ఆ నివేదిక ఆధారంగా abvrao డిస్మిస్ చేయాలంటూ జగన్ సర్కారు కేంద్ర ప్రభుత్వానికి రాసింది. పద్ధతి ప్రకారం హోంశాఖ, కేంద్ర హోంశాఖ దాన్ని యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ కు పంపింది. abvrao సర్వీసు నుంచి తొలగించాలన్న సిఫారసు కోసం యూపీఎస్సీపై భారీగా ఒత్తిడి వచ్చిందని వినికిడి. చివరికి రెండు ఇంక్రిమెంట్లు కట్ చేయాలని మాత్రమే యూపీఎస్సీ సిఫారసు చేసింది. రాష్ట్ర ప్రభుత్వం దానిపై ఇంకా చర్య తీసుకోలేదు. దానికి ముందు సుప్రీంకోర్టు తీర్పు మేరకు పోస్టింగ్ ఇచ్చినట్టే ఇచ్చి ఏసీబీ వారు పెట్టిన కేసు పెండింగ్ లో ఉందన్న కారణం చూపించి మళ్లీ సస్పెండ్ చేశారు. ఈ సందర్భంగా abvrao మీడియాతో మాట్లాడుతూ పోతన రాసిన ఒక పద్యం ఉదహరించారు. బాలరసాల సాల నవ పల్లవ కోమల కావ్య కన్యకన్ గూళలకిచ్చి ఎప్పడుపుగూడు భుజించుట కంటే సత్కవుల్ హాలికులైననేమి గహనాంతర సీమల గంధమూల కౌద్దాలికులైననేమి నిజదార సుతోదర పోషణార్థమై. కోమలమైన కన్యలాంటి కావ్యాన్ని అమ్ముకోవడం కన్నా పెళ్ళాం బిడ్డలను పోషించుకోవడం కోసం నాగలి పడితే తప్పు లేదు అన్నది ఈ పద్యం అర్థం. శ్రీనాథ కవి తన బావగారైన పోతన రాస్తున్న భాగవత కావ్యాన్ని రాజుగారికి అంకితం ఇవ్వాలని కోరినప్పుడు పోతనామాత్యుడు ఈ చాటు పద్యం చెప్పారని ప్రతీతి. మీడియా సమావేశం తర్వాత రెండు మూడు రోజులకు abvrao పంచె పైకి కట్టి కండువాను తలకు చుట్టి తన పొలంలో నడుస్తున్న సమయంలో ఎవరో ఫోటో తీశారు. పైన చెప్పిన ఉత్పలమాల పద్యం పంక్తులకు ఈ ఫోటో జత చేసి మరెవరో సోషల్ మీడియాలో పెట్టారు. అంతే, ఆ పోస్టు తారస్థాయిలో వైరల్ అయింది. తాను అధికారంలో ఉండగా abvrao కు పోస్టింగ్ ఇవ్వకూడదన్నది ముఖ్యమంత్రి జగన్ పంతం కావచ్చు. అధికారం చేతిలో ఉంది కాబట్టి దానిని దుర్వినియోగం చేయడం ద్వారా ఆ పంతాన్ని ఆయన నెగ్గించుకోవచ్చేమో కూడా. కానీ బాలరసాల సాల నవపల్లవ కోమల కావ్యకన్యకన్ అంటూ పోతనామాత్యుని పద్యం మీడియా సమావేశంలో ఆశువుగా ఉల్లించి దానికి సందర్భం జోడించిన క్షణంలోనే వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై ఆలూరు బాల వెంకటేశ్వరరావు నైతికంగా గెలిచిపోయారు.